నమస్తే, welcome to N H T V. నేను మణిశ్రీ. లైఫాలజీ కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మన ఈ కార్యక్రమంలో చర్చించుకునే అంశం రిస్క్ టేకింగ్. ఈ అంశంపై చర్చించేందుకు మనతో ఉన్నారు ఈరోజు డాక్టర్ హరీష్ తెన్నేటి సార్. నమస్తే సార్.
నమస్తే అండి.
జీవితంలో రిస్క్ చేయకుండా ఏ పని చేయలేమా?
అస్సలు చేయలేం, రిస్క్ తీసుకోవాల్సిందే. రిస్క్ తీసుకుంటేనే ఏదైనా హయ్యర్ పొజిషన్కి వెళ్తాం. రిస్క్ లేకుండా ఒక చోటు ఉండిపోతే గ్రోత్ ఆగిపోయినట్టు, అక్కడ ఆగిపోతాం. అండ్ ఒక చోట ఆగిపోతే ఎంత శక్తి ఉన్నా ఐరన్కి ఒక చోట పడేస్తే తనని తాను రస్ట్ పట్టేసి నాశనం చేసేసుకుంటాం. ఎవరైతే ముందుకు వెళ్ళాలంటే భయంతో రిస్క్ లేకుండా ఉంటారో, ఐరన్ ఐరన్ గట్టిగా ఉంటుందా, అలాంటి ఐరన్ కూడా తన ఓన్ రస్ట్తో పాడైపోతుంది. ఓ చోటు ఉండిపోయి రిస్క్ తీసుకోకుండా ఉండిపోతే అలా అయిపోతాం. రిస్క్ తీసుకోవాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లోనూ మనుషులు రిస్క్ తీసుకోవాలి. అండ్ రిస్క్ అన్ని విధాలుగాను వస్తూనే ఉంటుంది మన దగ్గరికి.
ఓకే
తీసుకోకుండా తప్పించుకున్నామా ఆగిపోయి మనలో ఐరన్ అంత శక్తి ఉన్నా మనని మనం కుంచింపజేసుకుని మనని మనం పాడు చేసుకుని పాడైపోతాం.
ఓకే
సో ఇది very important. Risk taking at every level ఉంటుంది.
ఓకే
రిస్క్లో ఫిజికల్ టైప్ ఆఫ్ రిస్క్ అంటే ఇక్కడి నుంచి జంప్ చేయాలి అంటే రిస్క్, అట్లాంటి రిస్క్. తర్వాత mental type of risks, financial risks, ఇవి రకరకాల రిస్కులు మనకు ఉండేవి. ఈ రిస్క్ తీసుకున్నప్పుడు ఏం జరుగుతుందో అనే భయం వల్లే మనం ముందుకు వెళ్ళలేకపోతాం. సో ఆ భయాన్ని పక్కన పెడితే risk taking is so interesting, చాలా ఇంపార్టెంట్ అండ్ కంపల్సరీ ప్రతి వ్యక్తి చేయాలి.
ఓకే. ఈ రిస్క్లు అనేవి కూడా వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టు ఉంటాయా, లేకపోతే అంతకు మించి పెట్టుకోవాలంటారా?
స్థాయిగా ఉంటే రిస్క్ లేదు. నాకు అది తెలుసు చేస్తున్నా అంటే అందులో రిస్క్ ఏం లేదు. తెలియకుండా కొత్త దాని గురించి మనం ఆ జంప్ తీసుకున్నప్పుడే, ఆ అన్నోన్ ఫ్యాక్టర్లోకి వెళ్తున్నప్పుడే భయము అండ్ రిస్క్ ఉంటుంది. నేను ఒక బిజినెస్ పెట్టాను, అది ప్రాఫిటా లాసా అనే రిస్క్ తీసుకోకపోతే, కొంచెం ఇక్కడ నా డబ్బులు పెడితే పోతాయేమో అనే డౌట్ ఉన్నప్పుడు రిస్క్ తీసుకుంటేనే రిస్క్.
ఓకే.
నా గ్యారంటీగా వస్తాయంటే అందరం అదే చేస్తాం కదా. ఇప్పుడు బిజినెస్లో గ్యారంటీగా డబ్బులు వస్తాయనుకో, అందరం అదే చేస్తాం కదా. సో ఆ రిస్క్ ఇన్ ఎవ్రీథింగ్ ఉంటుంది. ఎవ్రీథింగ్ అన్నోన్ ఒక రిస్క్ ఫ్యాక్టర్ దాగి ఉంటుంది. అండ్ ఈ ఫైనాన్షియల్ రిస్క్స్ అయితే చాలా ఎక్కువగా మనల్ని ఎఫెక్ట్ చేస్తాయి. ఎమోషనల్ రిస్క్ చాలా ఎఫెక్ట్ చేస్తాయి. ఫిజికల్ రిస్క్ మనకి తెలియకుండానే మనం ఆగిపోతాం. సంహౌ మన బాడీకి ఒక రియాక్టివ్ మెకానిజం ఉండి ఫిజికల్ రిస్క్ ఎక్కువ తీసుకోకుండా ఆగుతాం.
Okay.
Okay, but mental risk, social risk చాలా dangerous.
Okay.
So very very important. ఈ రిస్క్ టేకింగ్ని మనం అర్థం చేసుకోవాలి.
ఓకే.
ఎలాంటి పరిస్థితుల్లో రిస్క్ తీసుకోవాలి, తీసుకోకూడదు, ఇవి తెలుసుకోవాలి. అండ్ మన శరీరం ఎంత అలౌ చేస్తుంది అన్నది కూడా తెలుసుకోవాలి.
ఓకే.
అప్పుడే రిస్క్ని ఎంజాయ్ చేయగలుగుతాం.
ఓకే.
యా, సో ఒకవేళ తెలుసుకోవాలి అనుకుంటే ఓకే, ఫస్ట్ వచ్చేసి మన కల్చరల్ ఆస్పెక్ట్స్, అంటే మన లెవెల్కి ఆర్ మన ఆలోచన విధానానికి, మన సరౌండింగ్స్కి, మన కల్చర్స్కి ఏది ధార్మిక మార్గం, ఏది అధర్మ మార్గం. అధర్మ మార్గంలోకి వెళ్ళడం రిస్క్ కాదు, అది మూర్ఖత్వం.
ఓకే, ఓ
రిస్క్ అంటే ధర్మ మార్గంలోనే ఉంటూ చేయగలిగింది రిస్క్.
ఓకే.
ఓకే, లేదనుకుంటే అధర్మ మార్గంలో చేయడం మొండితనం కావాలి, పిచ్చితనం కావాలి.
ఓకే, ఓకే,
దానికి పెద్ద రిస్క్ అని అది అట్లా చేయడం వల్ల ఎట్లా జరిగింది అనుకోవడం ఫూలిష్నెస్.
ఓకే,
ధార్మిక మార్గంలో రిస్క్ తీసుకోవడం ఇంపార్టెంట్.
ఓకే.
రెండోది వచ్చేసి ఒకవేళ రిస్క్ తీసుకోవాలనుకుంటే కొన్ని genetical and environmental factors effect చేస్తాయి. జెనెటికల్ ఫ్యాక్టర్స్లో కొంతమందికి ఇన్హరెంట్గా ఒక రిస్క్ టేకింగ్ మెకానిజం ఉంటుంది. కొంతమందికి బాడీలో వేగస్ నర్వ్ ఒక అడాలసెంట్ ఏజ్ అంటే ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఏజ్కి వచ్చేసరికి ఒక నర్వ్ మంచి యాక్టివ్ మోడ్లో ఉండి రిస్క్ తీసుకునే ఒక అవగాహన వస్తుంది, వాళ్ళ అంచనా వస్తుంది, రిస్క్ తీసుకోగలుగుతారు.
ఓకే,
కొంతమంది తీసుకోలేరు.
ఓకే,
సో అది కూడా వెరీ ఇంపార్టెంట్ అర్థం చేసుకోవడం. అండ్ ఒకవేళ రిస్క్ తీసుకుంటుంటే అవతల సైడ్ ఏముంది అని అప్రాక్సిమేట్ అంచనా కూడా వెయ్యలేకపోతే వాళ్ళు రిస్క్ తీసుకుంటే తొందరగా ఓడిపోతారు.
ఓకే.
సో రిస్క్ తీసుకునే ముందు ఆ రిస్క్ తగ్గ అంచనా అట్లీస్ట్ ఒక ఐడియాలజీ ఉండాలి, ఇది కంపల్సరీ.
ఓకే,
సో దీనివల్ల రిస్క్ తీసుకున్నా దాని ఫెయిల్యూర్ ఎఫెక్ట్స్ తక్కువ ఉంటాయి. ఓకే, రిస్క్ తీసుకునేటప్పుడు గ్యారంటీగా గుర్తుపెట్టుకోవాల్సిన నాలుగైదు వస్తాయి.
ఓకే, ఓకే,
ఓకే, ఇందులో ఫస్ట్ వచ్చేసి అయ్యో ఎందుకు తీసుకున్నానా అనే రిగ్రెట్ ఖచ్చితంగా వస్తుంది. ఒక రిస్క్ తీసుకుంటే ఫెయిల్ అయితే ఖచ్చితంగా అరే అనవసరంగా చేశాను రా అనే ఒక రిగ్రెట్ ఉంటుంది. దాన్ని ముందే ఒప్పేసుకోవాలి, వస్తే వచ్చింది నేను ట్రై చేస్తాను. రిగ్రెట్ రిగ్రెట్ని మనం ఎక్స్పెక్ట్ చేసి నేను చెయ్యకపోయింటే ఇంకా బాధపడేవాడిని, చేశాను కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్ వస్తుంది అన్నది ఒకటి. రెండోది వచ్చేసి మనని మనం కొత్తగా ఆవిష్కరించుకుంటున్నాం అనేది ఒక నమ్మాలి.
ఓకే,
ఇన్నోవేషన్ జరుగుతుంది, ఇన్నోవేషన్ కొత్తగా తెలుస్తుంది అన్నది నమ్మాలి. మూడోది వచ్చేసి ఈ రిస్క్ తీసుకోవడం వల్ల ఫ్యూచర్లో ఏ రిస్క్ తీసుకోలేనట్టుగా భయం వచ్చేస్తుంది.
ఓకే,
అమ్మో మళ్ళీ ఇరుక్కుపోతే, అమ్మో మళ్ళీ ప్రాబ్లం అయితే, అమ్మో ఇలా చేస్తే నేను ఇంకేదో అయిపోతే అనే ఒక భయం, యాంగ్జైటీ మనకు వస్తుంది.
ఓకే,
వీటిని ముందే రెడీ పెట్టుకోవాలి.
ఓకే,
ఖచ్చితంగా you know that ఇవి జరుగుతాయి, నేను దానికి రెడీ ఉన్నా. ఫెయిల్ అయితే రిగ్రెట్ వస్తుంది, అయ్యో ఎందుకు చేశానని. ఫెయిల్ అయితే భయము, యాంగ్జైటీ వస్తుంది. ఫెయిల్ అయితే నాకు దాని తగ్గ కాన్సిక్వెన్సెస్ వస్తాయి and I'm ready for it అన్నవాడు రిస్క్ తీసుకుంటాడు.
ఓకే.
రిస్క్ తీసుకోకపోతే ఆ రిస్క్ తీసుకొని రిగ్రెట్ జీవితాంతం వెంటబడుతుంది.
ఓకే.
ఒక అతను నా దగ్గరకు వచ్చి ఇండియాలోనే ఉండాలా అబ్రాడ్ వెళ్ళాలా? ఓకే, ఇది ఇక్కడే ఇండియాలో ఉండిపో, నేను ఎప్పుడు ఇండియాలో ఇక్కడే డెవలప్ అంటారా ఇక్కడే చేయండి రా అని చెప్తాను. అతనికి వెళ్ళాలని ఉండింది. ఓకే, అమెరికాకి వెళ్ళి ఓ సంపాదించుకోవాలి బాగా, అక్కడ ఎంజాయ్ చేయాలి ఏదో సంథింగ్. ఓకే, కానీ ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు అంటే అక్కడికి వెళితే అక్కడ ఇప్పుడు జాబులు లేవంట, ఇప్పుడు ట్రంప్ వచ్చాడంట కదా, ఏదో సమ్ లాజిక్, అది అన్ఎక్స్పెక్టెడ్. అవన్నీ నీకు తెలిస్తే అందరం పోయేవాళ్ళం అమెరికాకి కదా. ఆ రిస్క్ ఉంటుంది, ఆ రిస్క్ తీసుకోవాలి. పెద్ద డబ్బులు, పెద్ద డాలర్లు, పెద్ద దాంతో సంపాదించుకోవాలనుకుంటే రిస్క్ ఉంటుంది, చెయ్యాల్సిందే.
రిస్క్ చేయాల్సిందే,
ఆ రిగ్రెట్ ఇప్పుడు వెళ్ళక ఇక్కడ ఉండిపోలేక ఆ మధ్యలో మదన పడడం వేస్ట్, టైం వేస్ట్. సో కంపల్సరీగా రిస్క్ తీసుకోవాలి, కంపల్సరీగా ముందుకెళ్ళాలి.
ఓకే, ఓకే.
ఇది వెరీ ఇంపార్టెంట్.
ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా ఏ రిస్క్నైనా అధిగమించవచ్చు, కానీ ఈ మెంటల్ రిస్క్ నుంచి మాత్రం బయటపడడం చాలా కష్టం అంటారు. నిజమేనా?
చాలా కష్టం నిజంగా కూడా. మెంటల్ రిస్క్ ఎందుకు చేయలేకపోతున్నామంటే ముందే మన ఇవ ఇప్పుడు నేను చెప్పినవన్నీ ముందే అంచనా వేసి అది జరిగిపోయాయేమో అని అనిపిస్తుంది మైండ్.
ఓకే,
ఒకటేదో ప్రాబ్లం జరిగిపోయింది, ఒకటేదో భయం జరిగిపోయింది అని ఇప్పుడు చూపిస్తుంది. నీ మైండ్లో వచ్చేదంతా కూడా ఇప్పుడు జరుగుతున్న ఆలోచనలే, ఎప్పుడు జరగబోయేవి కావు.
ఓకే,
ఆ ఆలోచనలు మనకు నిజమని నమ్మిస్తాయి కాబట్టి భయం వేస్తుంది.
ఓకే,
అందుకని ఆ ఎమోషనల్ రిస్క్ కానీ ఎమోషనల్ ఫ్యాక్టర్స్ కానీ చాలా రిస్క్ తీసుకోనివ్వకుండా వెనక్కి గుంజేస్తాయి.
ఓకే,
ఓకే, సో ఎవరికైనా ఈ ఎమోషనల్ రిస్క్ కానీ ఎమోషనల్ ఫ్యాక్టర్ కానీ ఆర్ ఇలాంటి భయం వేస్తే ఏవైతే రిస్క్ అవి చేస్తే ఏమవుతుందో అని ఉంటుందో, ఇవి మైండ్ గేమ్. మైండ్ నిన్ను ఇక్కడే ఉంచేయడానికి ట్రై చేస్తుంది. ఇక్కడే ఎందుకు ఉంచుతుందంటే నీలో ఐరన్ అంత శక్తి ఉన్నా అది రస్ట్ పట్టించి నాశనం చేయడానికి ట్రై చేస్తుంది అని నమ్మాలి.
ఓకే,
అప్పుడు తొందరగా దాని నుంచి బయటపడతారు.
ఓకే. ఇప్పుడు రిస్క్ తీసుకోవాలి అంటే ప్రతి విషయంలో చాలామంది అమ్మో మనం అంతకు మించి చేయలేమని కొంతమంది అయితే, ఎదుటివాడు అంత రిస్క్ చేశాడు కాబట్టి ఆ స్థాయిలో ఉన్నాడని కొంతమంది అయితే, ఇట్లా ఒక్కొక్కరిని ఒక్కొక్కరు కంపారిజన్ చేసుకుంటారు. ఈ కంపారిజన్ అనేది ఎట్లా చేసుకోవాలంటారు? అంటే మన స్థాయికి ఇందాక మీరు అన్నట్టుగా స్థాయికి తగ్గట్టు కాదు అన్నట్టుగా అయితే మీరు చెప్పారు, అయితే దాన్ని ఎలా తీసుకోవాలి అసలు?
యా, సో ఎప్పుడైనా ఎమోషనల్గా అలా డెసిషన్ వచ్చినప్పుడు, అంటే వాడు చేశాడు నేను చేయగలుగుతానా లేదా అనేది వచ్చినప్పుడు first and foremost important point ఎగ్జాంపుల్ని తీసి బయటపడేయాలి.
ఓకే
ఓకే, ఎప్పుడైతే ఎగ్జాంపుల్ పెట్టామో అలాంటి సందర్భంలో నాకు వస్తుంది అనే ఒక అడ్డు పెట్టుకున్నాం. ఓకే, ఒక అతను పేపర్లు వేసి ప్రెసిడెంట్ అయ్యాడు, ఒక అతను షూ పాలిష్ చేసి ప్రెసిడెంట్ అయ్యాడు, ఒక అతను రిక్షా తొక్కుకుంటూ ప్రెసిడెంట్ అయ్యాడు, ఆర్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు, ఒక అమ్మాయి గుడిసెలో ఉండి చదువుకుని బాగుపడింది. ఓకే, ఒక అతను బాగా రిచ్ ఫ్యామిలీలో ఉండి కూడా చదువుకుని బాగుపడ్డాడు అనుకుందాం. నువ్వు ఏ ఎగ్జాంపుల్ తీసుకోవాలి, ఎవరిని ఫాలో అవ్వాలి, నువ్వు వాళ్ళలా మారాలి.
తీసు
అప్పుడు మనకు ఆ విషయం అర్థమవుతుంది.
ఓకే,
అందుకని రిస్క్ తీసుకునేటప్పుడు ఒక ఎగ్జాంపుల్ లాగా పెట్టుకోవడం పక్కన పడేస్తే రిస్క్ ఓపెన్ అవుతుంది.
ఓకే, ఓకే,
ఓకే, ఒక ఎగ్జాంపుల్లా పెట్టుకున్నామంటే వాళ్ళలాగా చేస్తేనే నేను బాగుపడతానేమో, నాకు అప్పుడు ఎవరన్నా సపోర్ట్ చేసుంటే వాళ్ళకి సపోర్ట్ చేసినట్టుగా నాకు ఏమైనా చేసుంటే అని అడ్డు పెడతాం.
ఓకే,
ఆ అడ్డు తీసేయగానే రిస్క్ టేకింగ్ ఈజీ అయిపోతుంది. ఓకే, ఏదైనా సరే నేను చూసుకుంటా, నేను చేస్తా, రిస్క్ వచ్చింది, అది బ్లేమ్ అయింది, తప్పు అయింది, నేను భరిస్తా.
అని ఉన్నవాడు డెఫినెట్లీ రిస్క్ ఈజీగా తీసుకోగలుగుతాడు.
ఓకే.
ఓకే, అండ్ ఇంత మాట్లాడుతున్న funny part is there is no risk. అసలు రిస్కే లేదు. నువ్వు ట్రై చేసావు, అవ్వలేదు, కొంత ప్రైస్ పే చేసావు.
ఓకే. ఓకే.
దేనికైనా సరే ఒక అమౌంట్ పే చేయాలి. నేను సామాను ఫోన్ కొనుక్కోవాలి అంటే కొంత అమౌంట్ పే చేయాలి. ఓకే, ఈ కొంత అమౌంట్ పే చేస్తే నేను మిగతా వాటికి ఈ అమౌంట్ కట్టలేను.
ఓకే.
ఓ ఫోన్ యాభై వేలు ఫోన్ కొనుక్కున్నానంటే ఈ యాభై వేలు మిగతా వాటిని రిస్క్ చేసినట్టు నేను కదా.
అవును
ఈ యాభై వేలు వాడి అది నాకు అవసరం అనుకుంటే అటు వెళ్తా, ఈ రిస్క్లు నేను తీసుకోవాలి.
ఓకే.
ఓకే, అవసరం లేదు అనుకుంటే ఏది అవసరమో దాని వైపుకి వెళ్తాం. సో వెరీ ఇంపార్టెంట్, ఫూలిష్నెస్కి రిస్క్ టేకింగ్కి డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే. ఓకే.
పిచ్చితనంతో మూర్ఖత్వంతో చేసే పనులు కాకుండా రిస్క్ని క్యాల్కులేటెడ్గా తీసుకోగలిగితే then success ఈజీగా వస్తుంది.
ఓకే.
లేనన్ని రోజులు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. రిస్క్ తీసుకోవాలంటే భయపడతాం. ఒకసారి తప్పు జరగగానే ఇంకా పారిపోవడమే. అమ్మో ఇంకా నేను రిస్క్ తీసుకోను, ఇది చాలు, అమ్మో నేను రిస్క్ తీసుకోవాలని భయంతో ఉంటాను. సో రిస్క్ లేదు, రిస్క్ తీసుకోవాలనుకున్న రిస్క్ లేదు. ఓన్లీ నేనేం పే చేయగలను దానికి, నేను ఎంత దాని గురించి వెచ్చించగలను, నా ఎమోషన్స్ని వెచ్చించగలనా, నా డబ్బును వెచ్చించగలనా, నా సిచ్యువేషన్ నుంచి దాటి వెళ్ళి వెచ్చించగలనా, ఇంతే.
Okay. Okay.
So what you are investing అన్న దాన్ని బట్టి రిస్క్ ఆధారపడి ఉంటుంది.
ఓకే.
నేను నా దగ్గర ఉన్న డబ్బంతా ఒక దాంట్లో పెట్టాను, అది రిస్క్ కదా. డబ్బంతా పెట్టే వర్త్ దానికి ఉంది అంటే పెట్టాలి, నిజంగా వర్త్ ఉంటే పెట్టాలి.
ఓకే.
ఆ ఎక్స్పీరియన్స్ అద్భుతంగా ఉంటుంది బాస్, పెడతానంటే పెట్టాలి.
ఓకే.
ఓకే, అది ధార్మిక మార్గంలో ఉంటే పెట్టాలి కంపల్సరీ.
ఓకే.
రిస్క్ తీసుకోకుండా గొప్పవేమీ రావు. అన్ని ఇంట్లోనే ఉండి అంతా నీ కాళ్ళ దగ్గరకు వచ్చేసి ఉంటే కాడికి నువ్వు గొప్పవాడు అవ్వలేవు. ఏదైనా గొప్పది సాధించాలంటే ఆ రిస్క్ తీసుకోవాల్సిందే కంపల్సరీ.
ఓకే.
ఓకే, మనకి ఎన్ నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి మొదలుపెట్టి, పవన్ కళ్యాణ్ గారు మొన్న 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 అంత రిస్క్ తీసుకున్నాడు కాబట్టి అంత success అయ్యాడు.
అవును.
So you can give n number of examples.
Okay.
Risk తీసుకున్నవాడు ఖచ్చితంగా ముందుకు వెళ్తాడు. Success అవుతాడా లేదా, నీ డెఫినేషన్లో success అవుతాడా లేదా వేరే, బట్ ముందుకైతే వెళ్తాడు కంపల్సరీ.
ఓకే. ఓకే.
ఎంత ధైర్యంగా రిస్క్ తీసుకోగలిగితే అంత తొందరగా success అవుతాం.
ఓకే.
ఈ రిస్క్ తీసుకునేటప్పుడు బుర్ర వాడాలి, ఎమోషన్ని వాడకూడదు.
ఓకే.
చాలా ఇంపార్టెంట్. బ్రెయిన్ బ్రెయిన్ వాడడం రిస్క్ తీసుకోవడం. నువ్వు ఎమోషన్ని వాడావా రిస్క్ తీసుకోలేవు. ఒక మా బాబాయ్ వచ్చాడండి, ఇక్కడ ల్యాండ్లో డబ్బులు పెట్టమంటున్నాడు, నా దగ్గర ఉన్న అమౌంట్ అంతా పెడితే వన్ ఇయర్లో డబ్బులు అవుతుందంట అన్నాడు.
ఓకే.
అక్కడ నీకు బాబాయ్ అనే ఎమోషన్ వచ్చిందంటే ఇరుక్కుపోయావు. నీ బ్రెయిన్ పనిచేయాలి అక్కడ.
అవునా, ఆ ఏరియాకి అంత వాల్యూ ఉందా, అది నిజమా, ఇంతకుముందు ఎవడన్నా చేశాడా, చేస్తే వస్తుందా, ఇంతకుముందు ఆయనకి ఏమైనా ఎగ్జాంపుల్స్ ఉన్నాయా? బిజినెస్ని బిజినెస్ లాగే చేయాలి.
ఓకే.
ఎమోషన్తో నువ్వు రిస్క్ తీసుకుంటే రిస్క్లో మునిగిపోతావు.
ఓకే.
క్యాలిక్యులేటెడ్గా రిస్క్ తీసుకుంటే ఫెయిల్ అయినా నీ బ్రెయిన్ చెప్పింది చేసావనే దాంట్లో ఉంటుంది.
ఓకే. సాటిస్ఫాక్షన్
సాటిస్ఫాక్షన్ అండ్ దానికి కంటింజెన్సీస్ మేనేజ్ చేసుకోగలుగుతాం.
ఓకే.
ఎమోషనల్గా తీసుకుంటే ఆ దెబ్బ గట్టిగా ఉంటుంది.
ఓకే.
నా సొంత బాబాయ్ అని నమ్మి పెట్టినానండి అని ఇంకా డిప్రెషన్లో పోతావు.
అవును.
ఓకే, క్యాల్కులేట్ చేసావు, తప్పైంది, ఇంకోటి క్యాల్కులేట్ చేస్తావు, తప్పులేదు.
ఓకే. ఓకే.
ఎమోషన్ ఎప్పుడైతే వస్తుందో ఇరుక్కుపోతావు. వాడిని ఎంత నమ్మి పెట్టానండి మోసపోయాను అని అందరు చెప్తారు. ఓకే, ఎంతోమంది మార్కెట్లో పెట్టారు, నీకు మార్కెట్లో పెడతావు పోతుంది, అది రిస్క్, నువ్వు పే చేసేసావు, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అని ఆలోచించేవాడు గెలుస్తాడు ఎప్పుడు.
ఓకే. ఓకే.
ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ రౌండ్ ఇంకా గెలుస్తాడు.
ఓకే.
అయ్యో ఎందుకు ఇలా అయింది, నాతో ఎందుకు ఇలా అయింది అనుకునే ఎమోషనల్ లూప్లో పడ్డవాడు అది ఎమోషనల్ రిస్క్ దాటి బయటకు రాలేడు.
ఓకే.
అదే ఎమోషనల్ రిస్క్. ఎమోషనల్ రిస్క్ ఏంటంటే నేను ఇప్పుడు ఈ పని చేయడం వల్ల మా అమ్మకి నాన్నకి నచ్చదు, Are నా బిజినెస్ పార్ట్నర్కి నచ్చదు, ఆర్ ఇంకొకళ్ళకి నచ్చదు, వాళ్ళందరూ ఒప్పుకోరు అని తెలిసినప్పుడు దాన్ని మనం ఫాలో చెయ్యగలిగితే ఓకే, ఆ రిస్క్ తీసుకో, that's all emotional risk.
ఓకే. ఓకే. Okay.
వాళ్ళందరినీ పణంగా పెట్టి రేపొద్దున ఫెయిల్ అయితే వీళ్ళందరూ అంటారు చెప్పినానా నీకు అయ్యిందా అని, ఆ వాటికి రెడీ ఉండాలి.
ఓకే.
అనని తీసుకున్న రిస్క్, పడ్డావు, పడ్డప్పుడు నవ్వుతారు అనని ఆ ఎమోషనల్ రిస్క్ కూడా చేయకుండా ఉంటే లైఫ్లో ముందుకే వెళ్ళలేం, ముందుకే వెళ్ళలేం అసలు.
ఓకే.
ఆ ఎమోషనల్ రిస్క్ తీసుకోవాలి. నిజంగా నేను ఈ ఈ పని చేస్తే మా బాస్కి నచ్చదు, మా కొలీగ్స్కి నచ్చదు, అయ్యో ఇలా చేస్తున్నా అంటే ఇంకోళ్ళకి నచ్చదని పెట్టుకుంటే ఆ ఎమోషనల్ రిస్క్ తీసుకోవాలి. ఓకే, తీసుకున్నప్పుడే నువ్వు ఎదిగినప్పుడు వాళ్ళందరూ మేము చెప్పినా కూడా మస్తు సాధించావరా అని కూడా అంటారు కదా. సో ఆ రెండు it's a risk you should take, ఇది కంపల్సరీ.
ఓకే. Okay. కొన్ని కొన్ని సందర్భాల్లో ధైర్యం చేసి రిస్క్ తీసుకుంటాం సార్. మళ్ళీ అక్కడ ఓకే మనం తప్పు చేసామని వెనక్కి వచ్చేస్తాం. కానీ మళ్ళీ అదే సందర్భం రిస్క్ చెయ్యాలా వద్దా అన్న డైలమాలో ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏం చెప్తారు?
యా, సో ఒకసారి సేమ్ చేసి మళ్ళీ వెనక్కి వచ్చి సేమ్ చేస్తున్నామంటే అది రిస్క్ కాదు, ఫూలిష్నెస్. చాలా సింపుల్.
ఓకే.
రిస్క్ కాదు అది, అమాయకత్వం, మూర్ఖత్వం. నేను లాటరీలో డబ్బులు పెట్టా, అది రిస్క్. మళ్ళీ ఓడిపోయినా మళ్ళీ పెడతా, అది Foolishness, పిచ్చితనం.
Okay. Okay. ఓకే.
ఓకే, సో ఎప్పుడు కూడా చేసిన తప్పే మళ్ళీ చేయడం రిస్క్ కాదు. చేసిన తప్పు నుంచి నేర్చుకుని ఈసారి బెటర్గా రిస్క్ చేయడం రిస్క్. ఓకే, అండ్ రిస్క్ టేకింగ్లో ఏ ఒకటి పోతాయని తెలుసు కాబట్టి కీప్ ఏ బ్యాకప్.
అన్నీ పోయినా ఈ ఈ ఇవి ఉంటాయి, so I will risk this, ఈ పార్ట్ రిస్క్ చేస్తాను అనే ఒక ధైర్యం ఉండాలి.
okay. ఓకే.
అప్పుడు ప్లాన్డ్గా, క్యాలిక్యులేటెడ్గా, వీటి కోసమే భగవంతుడు బుద్ధి అని ఒకటి ఇచ్చాడు, దాన్ని యాక్టివేట్ చేసి ఇలాంటి వాటి కోసం వాడాలి.
ఓకే. ఓకే.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఇప్పుడు మనిషి కోరికల వల్లే ఇలా రిస్క్లో పడతా ఉంటాడు, రిస్క్ తీసుకోవాలని అనుకుంటాడు అంటారు, వాస్తవం?
ట్రూ ట్రూ ఖచ్చితంగా కోరికలు తీర్చుకోవాలి, ఖచ్చితంగా కోరికలోకి వెళ్ళాలి.
ఓకే.
అండ్ ఆ కోరికలోకి వెళ్ళేటప్పుడు రిస్క్ ఉంటుంది. ఆ రిస్కులన్నీ నీ బాండ్స్, ఆ రిస్కులన్నీ నీ పట్టుకుని నిన్ను సంకెళ్ళలా వేస్తున్నవి. ఆ సంకెళ్ళను తప్పించుకోవడానికి కొద్దిగా రిస్క్ చెయ్యాలి, కోరిక వైపుకు వెళ్ళాలి. కోరికకు అంటుకుపోయి ఆ రిస్క్ తీసుకున్నాక నీకు ఏదైతే కోరిక తీరిందో దానికి అంటుకుపోయి దాన్ని బానిస అవ్వకూడదు.
ఓకే.
సో రిస్క్ తీసుకోవచ్చు, కోరిక వైపుకు వెళ్ళొచ్చు, ఆ కోరికకి బందీ అయిపోయి ఇంకా దాంట్లోనే ఉండిపోయి తప్పుదారి పట్టిపోద్దు. అందుకే ఎప్పుడు మనకి ఇన్ని మాటలు ఎందుకురా, ధర్మం అన్నారు ఒకటే మాట. నువ్వు what is right at this point చెయ్యి, ఎవరు అడ్డు చెప్పినా, ఎవరు ఆపినా, ఎవరు ఏం చేసినా చెయ్యి.
ఓకే.
That is important rule. మనం గోడ మీద రాసి పెట్టుకోవాలి, ధర్మో రక్షతి రక్షిత.
ఓకే.
అది గుర్తుపెట్టుకో.
ఓకే. చాలా మంది తెలిసి తెలియక ఇలా రిస్కుల్లో పడుతూ ఉంటారు సార్, అటు బయటకు రాలేరు, అందులో ఉండలేరు. మరి అటువంటి వాళ్ళు ఏ విధంగా ఆలోచించాలంటారు?
యా, అసలు రిస్క్ నుంచి బయటకు రాలేరు అనే పాయింటే లేదండి.
ఓకే.
వస్తారు, ఇంకా నీకు ఆ తాళం దొరకట్లేదు. ఓకే, ఇల్లంతా కాలిపోతుంది, నువ్వు లాక్ వేసి లాక్ ఎక్కడో పడేసావు, కీ ఉంది, ఆ కీ దొరుకుతుంది.
ఓకే.
నువ్వు అమ్మో ఫైర్ వస్తుంది ఫైర్ వస్తుంది అని ఆగుతుంటే నీకు కీ దొరకదు, నువ్వు వెతకాలి.
ఓకే.
కొంచెం కష్టమైనా కొంచెం కాలినా కొంచెం అయినా వెతకాలి. అంతే పాయింట్. రిస్క్ చేసావు, పోయింది, నాకు ఎవడో వచ్చి హెల్ప్ చేస్తాడని కాకుండా నీ ఇల్లు కాలిపోతుంది, నువ్వు ఇంట్లోనే ఇరుక్కుపోయి ఉన్నావు, తాళం దొరకట్లేదు, ఓకే, నువ్వే ఆ గడి ఓపెన్ చేసుకుని బయటకు పోవాలి, నువ్వే ప్రయత్నం చేయాలి.
ఓకే.
సో రిస్క్ చేశాను, మోసపోయాను, మునిగిపోయాను, ఇంకా నేనేం చేయలేను అనే దాంట్లోకి వెళ్ళనే వెళ్ళొద్దు.
Okay.
Important, this you should learn.
Okay. Okay. ఇప్పుడు రిస్క్ అనగానే చాలామంది ఎలా ఆలోచిస్తారంటే, కొంతమంది అది చేయలేము అని, కొంతమంది ఆ రిస్క్ అయినా చేద్దామని కొంతమంది ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ ఆలోచన విధానంలో ఎక్కడ ఉంటుందంట?
ఆలోచన విధానంలో ఎందుకు రిస్క్ తీసుకోవడానికి వాళ్ళు ఒకళ్ళు యాక్టివ్గా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు ఏదో బ్యాకప్ సపోర్ట్ని తలుచుకుంటారు. ఓకే, కొంతమంది రిస్క్ తీసుకునేటప్పుడు నాకు భగవంతుడు సపోర్ట్ చేస్తాడని, కొంతమంది రిస్క్ తీసుకునేటప్పుడు నాకు మా బాబాయ్ మా అంకుల్ సపోర్ట్ చేస్తాడని, అలా ఏదో ఒక సపోర్ట్ ఉంటుంది సైకలాజికల్గా, అందుకే ఈ రిస్క్ తీసుకోగలుగుతారు. సో నేను ఎవరైతే రిస్క్ తీసుకోలేరో వాళ్ళకి ఈజీ మెథడ్ ఏంటంటే you take up backup.
Okay.
ఒక బ్యాకప్ సపోర్ట్ తీసుకుని, అది మనిషి రూపంలో కావచ్చు, దేవుడి రూపంలో కావచ్చు, నీ ఆత్మశక్తి రూపంలో కావచ్చు, some format take a backup.
ఓకే.
ఆ బ్యాకప్ ఉంటే నిజంగా బ్యాకప్ ఏం హెల్ప్ చేయదు, కానీ అది చేస్తున్నారనే ధైర్యంతో ముందుకెళ్ళిపోతారు.
ఓకే.
సో ఇలా రిస్క్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు క్యాలిక్యులేటెడ్ రిస్క్ అనేది చాలా important. Emotional genetic factors help చేస్తాయని చాలా ఇంపార్టెంట్. థర్డ్ వచ్చేసి ఇలా ఎప్పుడు రిస్క్ తీసుకున్నా కొన్ని కోల్పోవాల్సి వస్తుంది. నువ్వు సినిమా ఫీల్డ్లోకి వెళ్ళాలి అనుకున్న ఒక అతను ట్రై చేస్తే వాడు ఫ్యామిలీ లైఫ్ని కోల్పోవాల్సి వస్తుంది కొన్ని రోజులకి. ఆ రిస్క్ తీసుకోకపోతే నీకు success కాకపోతే నువ్వు మళ్ళీ వెనక్కి వెళ్ళాలి అనేది కూడా రియాలిటీ.
ఓకే.
అలా సమగ్రంగా చూసినప్పుడు you are not bound, ఇంకా ఇరుక్కుపో, ఓకే let it happen అని తెలుస్తుంది.
ఓకే. చాలామంది జీవితం అనేది రిస్క్ అంటారు. అయినా సరే దాన్ని ముందుకు వెళ్దాం అని పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వెళ్ళలేరు. అటువంటి వాళ్ళకి
యా, సో ఎప్పుడైతే మైండ్లో ఉండిపోయామో, ఇది పాజిటివ్ నెగిటివ్ పాజిటివ్ నెగిటివ్ మైండ్లో ఉండిపోయామో రిస్క్ అర్థం కాదు, రిస్క్ మనం ఎంజాయ్ చేయలేము. సో ఆ రిస్క్ తీసుకునేటప్పుడు ఒక పారాషూట్ నుంచి ఒక మనిషి జంప్ చేసేస్తూ ఉంటే, ఒక ఏరోప్లేన్ ఫైర్ యాక్సిడెంట్ అయింది, జంప్ చేయాలి, పారాషూట్ ఓపెన్ అవుతుందో లేదో అంటే ఇక్కడ కాలిపోతాం. జంప్ చేయాలి, పారాషూట్ ఓపెన్ అవుతుందని మనకి నమ్మకం ఉండాలి. సో ఫస్ట్ is నమ్మకము, సెకండ్ is ఆ రిస్క్ని మనము ఫస్ట్గా చేసేయగలగాలి. అసలు దాని నుంచి పెద్దగా భయపడిపోయి మైండ్లో ఆలోచించి దీని గురించి నేను పాజిటివ్గా ఆలోచిస్తా, దీని గురించి ఇలా చేస్తా అలా చేస్తా అని అనాలిసిస్ మైండ్లో చేసుకుంటూ ఉంటే చెయ్యలేము.
ఓకే.
చెయ్యాలి అనుకున్నది ముందుకు వెళ్ళి చెయ్యాలి. ఆలోచనలో పడ్డవాడు చేయలేడు. ఆలోచన కంటే బుద్ధిలో పడి బుద్ధి రకంగా దాని గురించి రాసుకుని ప్లాన్ చేసుకోవడం వేరు.
Okay.
Calculated risk is important than mind మైండ్లెస్గా అలా పిచ్చి పిచ్చిగా చేయడం is dangerous.
Okay. Okay. కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే అది రిస్క్ అని తెలిసినా కూడా చేస్తూ ఉంటారు. కొంతమంది వెనక నుంచి అది రిస్క్ అని చెప్పినా ఎందుకు చేసావు అని అని ఉంటారు.
Yeah,
వాళ్ళు ఆల్రెడీ కన్ఫ్యూజన్లో ఉంటారు, వెనక నుంచి కన్ఫ్యూజన్ వస్తూ ఉంటాయి.
true ట్రూ ఎందుకంటే అది ఫూలిష్నెస్.
ఎటువంటి
నేను అన్నట్టుగా రిస్క్ తీసుకోవడం ఒక పద్ధతి అయితే, దాన్ని నేను చాలా రిస్క్ తీసుకునే మెంటాలిటీ నాది ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది ఏదైనా చేసి పడేస్తా ఈ టైప్లో ఫూలిష్గా ఆలోచిస్తారు. ఫూలిష్నెస్ కాదు, రిస్క్ టేకింగ్ అంటే ఒక క్యాల్కులేషన్తో ఇక్కడ ఇలా పెడితే నాకు రావచ్చు పోవచ్చు, I'm ready for it అనే ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళడం వేరు. నేను ఎట్లాగైనా సాధిస్తా అందులో నేను మూర్ఖంగా స్టాక్ మార్కెట్లో జరిగేది అదే. ఒకసారి డబ్బులు పెడతారు, పోతాయి, మళ్ళీ అదే ఫార్ములాతో ఈసారి వస్తుంది ఈసారి వస్తుంది డబ్బులు పెడుతూ పోతారు. దాని గురించి అవగాహన చేసుకుని స్టడీ చేసి మార్కెట్ని అర్థం చేసుకుని ఓపిక పట్టి ఆ ఓపికతో రిస్క్ తీసుకోవడం వేరు. ఇప్పుడు పెట్ట నిన్న రాలే కానీ ఈ రోజు పెరుగుతుందిరా అని పెట్టుకుంటూ పోవడం వేరు. సో ఆ క్యాల్కులేషన్ రావాలి, అప్పుడే రిస్క్కు ఒక విలువ.
ఓకే.
ఏదో రకంగా చేసేసుకుంటూ పోతా నేను అలా వెళ్ళిపోతూ ఉంటాను అంటే తప్పు.
ఓకే.
ఇది చాలా ఇంపార్టెంట్.
అంటే ఇందాక మీరు అన్నట్టు ప్రతి పనిలో కూడా ఫస్ట్ కీడెంచి మేలెంచి అంటారు కదా. చాలా మంది ఏంటంటే ప్రతిదానికి కీడే శంకిస్తారు. అలాంటప్పుడు ప్రతిదీ రిస్క్ అవుతుంది కానీ పాజిటివ్ అవ్వదు అని చెప్పొచ్చా?
మన సిస్టంలో ఎంత గొప్ప విషయం అంటే కీడెంచి మేలెంచు అంటారు, ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించు అంటారు.
పాజిటివ్. ఓకే.
ఓకే, ఇది ఏ లిమిట్ దానికి ఉండాలి, ఆ లిమిట్ కలిపేసినప్పుడు కన్ఫ్యూజ్ అవుతాం.
ఓకే.
కీడెంచి మేలెంచాలి, కీడెంచామా, ఓకే, ఇందులో మేలేంటి అని ఆలోచిస్తామా, ఆలోచించాం, కీడెంచి అక్కడ ఆగిపోతాం.
హ్మ్. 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 హ్మ్.
అమ్మో ఇన్ని నెగిటివ్స్ ఉన్నాయి కదా, ఇంత నెగిటివ్లోకి వెళ్ళిపోతాం.
ప్రతి పనికి అదే ఆలోచిస్తుంది. హ్మ్.
That is wrong.
హ్మ్.
And అందులోకి వెళ్తే ఇరుక్కుపోతాం.
హ్మ్.
అందుకే తప్పులేంటి అని తప్పు సైడ్ ఆలోచించు, కీడు ఆలోచించకుండా ఇందులో నేను ఏంటి నెగిటివ్గా చేయగలుగుతాను అనేటట్టుగా ఆలోచిస్తే నెగిటివ్గా చేయ మిస్టేక్ అయిపోతుంది, పాజిటివ్ వైపుకి ఏమేమి ఉన్నాయి అని క్యాల్కులేట్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే.
అలా క్యాల్కులేట్ చేసుకుంటే ఈజీ అవుతుంది.
ఓకే. అంటే రిస్క్ లేని మనిషి అనేవాడైతే నాకు తెలిసి ఉండకపోవచ్చేమో కదా!
ఉండడు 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 రిస్క్ లేని మనిషి ఉండడు.
ఓకే. హ్మ్.
ఆ రిస్క్ని ఫూలిష్గా చేసే మనుషులు ఉంటారు.
ఆ!
ఒకేసారి తప్పు మళ్ళీ మళ్ళీ చేసి, అదే తప్పు మళ్ళీ మళ్ళీ చేసి, కొంతమంది చాలా ఈజీగా నిద్ర సాక్రిఫైస్ చేయలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ చేయాలంటే చేయలేరు, అదో రిస్క్.
హ్మ్.
life అంతటిని హెల్త్ని రిస్క్లో పెట్టినట్టు.
ఓకే.
సిగరెట్ తాగుతుంటారు, అదో రిస్క్, లంగ్స్ని రిస్క్లో పెట్టినట్టు.
హ్మ్. హ్మ్.
సో ఎవ్రీథింగ్ ఫూలిష్నెస్గా చేస్తే రిస్క్, క్యాలిక్యులేటెడ్గా చేస్తే క్యాలిక్యులేటెడ్ రిస్క్.
హ్మ్.
క్యాలిక్యులేటెడ్గా రిస్క్ చేస్తే success అయ్యే ఛాన్సెస్ పెరుగుతాయి, ఫూలిష్నెస్గా చేస్తే ఓడిపోయే ఛాన్సులు పెరుగుతాయి.
హ్మ్. Okay.
As simple as that.
Okay. ఏ పని చేసినా రిస్క్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అది మన ఆలోచించే విధానంలో ఉంటుందంటారా? ఆ!
యా, ఖచ్చితంగా ఏ పని చేసినా రిస్క్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, ఏ పని చేసినా రిస్క్ ఉండదు, నువ్వు తీసుకునే విధానాన్ని బట్టే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ గనక మనకి బ్యాకప్ ఉంది అని తెలిస్తే అది రిస్క్ కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయంటే పదివేలు ఇరవై వేలు రిస్క్ కాదు.
హ్మ్. ఓకే.
ఏముంది, ఎప్పుడైతే ఇది మారినప్పుడే నా దగ్గర పదివేలే ఉన్నాయి, నేను లక్ష రూపాయల కోసం పరుగులు తీస్తున్నానంటే రిస్క్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది చాలా అర్థం చేసుకోవాల్సిన అంశం.
ఓకే.
ఓకే, సో రిస్క్ తీసుకునేటప్పుడు కొన్ని బేసిక్ రూల్స్ ఏంటంటే, మైండ్ని స్టేబుల్ చేసుకోవాలి, నీ గట్ని వినాలి. రిస్క్ తీసుకునే వాళ్ళకి గట్, ఒక రీసెర్చ్ జరిగిందంట, జూదం ఆడే వాళ్ళ మీద రీసెర్చ్ జరిగింది.
ఓకే. ఓకే.
వాళ్ళు ఏ టైంకి అందరు విన్నర్సే, జూదంలో బాగా సంపాదించి పెద్ద పెద్ద కార్లు బంగ్లాలు కొని జూదం ఆడేవాళ్ళు, వాళ్ళకి అదే పని, ప్రొఫెషనల్స్.
హ్మ్. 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 ఓకే.
ఓకే, వాళ్ళ మీద రీసెర్చ్ జరిగితే there is an access, వాళ్ళ కరెక్ట్గా ఆ టైంకి బ్రెయిన్కి స్టమక్లో ఒక టైప్ ఆఫ్ ఒక వాళ్ళకు బటర్ఫ్లై ఫీలింగ్ వస్తుందంట, కడుపులో ఒక ఒక టైప్ అక్కడ పెడతామండి అని.
హ్మ్. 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 ఓహ్! ఆ! ఓకే.
సో అలాగా there is an access, spindle cells అని ఒక ఇలా ఉండే ఒక సెల్స్ ఉంటాయి, ఆ సెల్స్ యాక్టివేట్ అవుతాయి అంటారు.
okay. హ్మ్. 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 హ్మ్.
ఓకే, ఈ స్పిండిల్ సెల్స్ యాక్టివేట్ అయినప్పుడు మనం కరెక్ట్గా ఆ టైంలో అలా రిస్క్ తీసుకోవచ్చు అని ఒక ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్. అవి ఎప్పుడు యాక్టివేట్ అవుతాయని తెలుస్తుందా?
దానికి బై ప్రాక్టీస్, బై మెడిటేషన్స్ కానీ దానికి సాధన ప్రక్రియలు అవన్నీ ఉన్నాయి.
Okay. Okay. ఓకే.
కాకపోతే it's last stage, అంత మనము చేయాలంటే It's time పట్టే పట్టు.
Okay. Yeah! Okay.
కొంతమందికి అది న్యాచురల్గా నేను చెప్పినట్టు జెనెటికల్గా వస్తాయి, కొంతమందికి ఆ రిస్క్ అట్లా తెలుస్తుంది.
Okay. హ్మ్. హ్మ్. హ్మ్.
బే maybe based on their experience, maybe based on their previous loss, వాటి వల్ల తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఓకే,
మీరు ప్రాక్టీస్ చేస్తే వస్తాయంటున్నారు కదా! ఏమేమి ప్రాక్టీస్ చేయాలంటారు?
చాలా ప్రాక్టీస్ చేయొచ్చు.
ఆ!
వన్, ఈ ఏదైనా సరే మన బాడీలో ఇప్పుడు నాకు భయం, భయం వేయగానే భయంకి సంబంధించిన హార్మోన్ ప్రొడ్యూస్ అయింది.
హ్మ్. ఓకే.
ఏది భయం? నేను ఆలోచించిన భయం వల్లే వచ్చింది.
ఓకే.
ఓకే, ఏదైనా స్వీట్ చూశాను, నోరూరింది, నా ఆలోచనతోనే నోరూరింది.
Okay.
Okay, and saliva produce అయింది. అలా మన ఆలోచనతోనే బాడీలో అన్నీ జరుగుతాయి.
ఓకే.
ఇది నిజం. దీనివల్ల మనకు అర్థమైంది ఏంటంటే మన ఆలోచనతోనే ఈ spindle cells in the body vibrate అవుతాయి.
ఓకే.
ఆ గట్ ఫీలింగ్ని మనం డెవలప్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇదే ఇంట్యూషన్ డెవలప్ చేయడం అంటారు. ఇలా ఇంట్యూషన్ డెవలప్ చేసుకుంటే రిస్క్ని మనం అవగాహన చేయొచ్చు.
ఓకే.
దీనికి బై ప్రాక్టీస్, కళ్ళు మూసుకోవడం, మన ఆలోచనని ఆ విధంగా పంపించడం, ఆ విధంగా పంపిస్తే మనకు యాక్సెస్ వస్తుంది.
Okay, thank you doctor గారు. ఇది ఈనాటి లైఫాలజీ కార్యక్రమం. మళ్ళీ మరో ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.